అవును. అవును.
వీళ్ళందరికీ కూడా ఈ 15 ఏళ్లలో ఎప్పుడూ లేనంత ప్రెషర్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ ప్రెషర్ అనేటటువంటి దానికి కారణమవుతున్నది ఈ ప్రభుత్వం.
హ్మ్.
అది వీళ్ళల్లో ఒక రెవల్యూషన్. అంటే వీళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెవల్యూషన్ బ్యాచ్ ఇది.
హ్మ్.
ఏది దేనికరే పో అనే రకాలు వీళ్ళు.
హ్మ్.
సోనియా గాంధీ jagan అవమానిస్తోందని jagan వెనకాల నిలబడ్డారు ఆ రోజున.
అంటే కేర్. అవును.
అలాగే సొంత పార్టీ పెట్టి చంద్రబాబుని ఎదిరిస్తున్నాడు, సోనియాని ఎదిరిస్తున్నాడు అని jagan వెనకాల నిలబడ్డోళ్ళు. అంటే వీళ్ళని ఇంకో రకంగా చెప్పాలంటే పాజిటివ్ బ్యాచ్గా jagan కూడా వ్యతిరేకించారు వీళ్ళు మొన్న.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి వీళ్ళల్లో ఒక టెంపర్ ఎక్కువ, పెద్దాన్ని కూడా ఏది పోస్ట్ మార్టం చేసేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అంటే వ్యతిరేకించినా
jagan పరిపాలన కూడా పోస్ట్ మార్టం చేసి jagan కి వ్యతిరేకం అయ్యారు వీళ్ళు.
అదే వ్యతిరేకించినా ప్రేమతో వ్యతిరేకిస్తారేమో.
అది jagan ప్రేమతో వ్యతిరేకించారు.
<laughs> కోపంతో కాదు, ద్వేషంతో కాదు.
అంతకుముందేమో jagan ని వ్యతిరేకిస్తున్న వాళ్ళని వ్యతిరేకించారు వీళ్ళు.
ఆ! అవును. అవును. హ్మ్.
jagan తమను పట్టించుకోవట్లేదని jagan కూడా వ్యతిరేకించారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళని ఇప్పుడు చంద్రబాబు నాయుడు తనని వ్యతిరేకిస్తా jagan కి తోడయ్యేలా చేశారు. అంతే
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. ఏదైనా ప్రేమతోటే, ద్వేషంతోటో ఏదో విషం చిమ్మేయాలని అయితే కాదు.
అంతే లేదు.
హ్మ్. కానీ ఒకటి సార్, ఈ ఏడాది తర్వాత అటు చూసినా, ప్రతిపక్షం వైపు చూసినా, ఇటు చూసినా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదంటే jagan మీద నమ్మకం పెరుగుతోందా?
అంటే బేసిక్గా ఒకటి ఇక్కడ
ఈ జనం చూస్తే.
ఇద్దరిది కంపేర్ చేసి చూసినప్పుడు ఫస్ట్ ఇయర్లోనే నవరత్నాలు అతను అమలు చేసేసాడు, రూపాయి అలవాటు చేశాడు జనానికి.
ఆ! ఆ!
ఇక్కడ రూపాయి చేతికి రాకపోగా ఏదో అద్భుతం జరిగిపోయిందని ప్రజల్ని నమ్మమంటున్నారు.
హ్మ్. హ్మ్.